మన కళాధర పబ్లిక్ స్కూల్లో చదువుతున్నటువంటి రాజారాం తండా విద్యార్థి వారి అనారోగ్యంతో బాధపడుతుంటే మన స్కూల్ తరపు నుండి మనం ఒక ఫార్టీ థౌజండ్ రూపీస్ నలభై వేల రూపాయలని వారి ఆరోగ్యం బాగుపడాలని, వారి పిల్లలు, వారి తల్లిదండ్రులు కొంత స్కూల్ తరపు నుంచి కొంత చిన్న సహాయం చేయడం జరుగుతుంది. ఆ అమ్మాయి బాగుండాలని మా స్కూల్ తరపున మేము కోరడం జరుగుతున్నది. ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నేను గడ్డం దివాకర్ రెడ్డి, కళాధర పబ్లిక్ స్కూల్ డైరెక్టర్గా ఉన్నాను. దీనికి సంబంధించి ఏంటంటే, మన స్కూల్ కళాధర పబ్లిక్ స్కూల్లో చదువుతున్నటువంటి యూకేజీ విద్యార్థిని కొద్దిగా అనారోగ్యంతో బాధపడుతుందనే విషయం తెలిసింది. సో ఏదో ఒక సాయం చేయాలని స్కూల్ తరపున కోరారు. దాంతోపాటు స్కూల్ టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళ సాయం చేశారు. సో ఈ విధంగా ఫార్టీ థౌజండ్ రూపీస్ ఆ పేరెంట్కి అందిస్తున్నాము. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు స్కూల్ తరపున కానీ బయట ఎన్నో చేస్తామని, తన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు కళాధార పబ్లిక్ స్కూల్లో చదువుతున్నటువంటి లకావత్ నిత్యశ్రీ యూకేజీ అమ్మాయి గత రెండు సంవత్సరాల నుండి అనారోగ్యంతో thalesemiya వ్యాధితో బాధపడుతూ ఈరోజు చెన్నై ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వారి కోసం ఎన్నో ప్రయత్నించిన ఈరోజు కళాధార పబ్లిక్ స్కూల్ యాజమాన్యం తరపున ఆర్థిక ఆర్థిక సాయం నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగి జరిగింది. వారికి సహకరించిన కళాధర కళాధర పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, చైర్మన్ గడ్డ భూమారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.